Hi, I'm doctor Mahi Bharadwaj. వ్యాధి నిరోధక శక్తిని శరీరం తనకు తానుగా సృష్టించుకుంటుంది అని చెప్పేసి చెప్పాం. దీంట్లో మనకు ఉపయోగపడే వాటి గురించి కూడా మాట్లాడుకున్నాం. దీంట్లో మొట్టమొదటిది తైమస్ గ్రంథి. ఛాతీ ఎముక వెనుక వైపున ఉండే ఈ గ్రంథి ఉత్పత్తి చేసే టీ సెల్స్ లింఫోసైట్స్గా వృద్ధి చెందుతాయి. దీంతో పాటు దీంట్లో ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే ఒక నాలుగు పద్ధతుల ద్వారా జరుగుతుంది. నెంబర్ వన్ వచ్చేసి టీ సెల్స్, నెంబర్ టూ వచ్చేసి సహాయక టీ సెల్స్, నెంబర్ త్రీ వచ్చేసి natural killer cells, number four వచ్చేసి సప్రెసర్ టీ సెల్స్. ఇవి ఏదైతే ఉన్నాయో వ్యాధి రోగకారకాలను గుర్తించి వాటిపైన అంటే సూక్ష్మజీవులు, బ్యాక్టీరియాలు మన శరీరంలోకి ప్రవేశించినప్పుడు వాటిపైన దాడి చేసి రోగాలను నయం చేయడం అనే ప్రొసీజర్ అనేది జరుగుతుంది. ఈ వ్యాధి నిరోధక శక్తిని ఇన్ని రకాలుగా ఈ ప్రొసీజర్ని శరీరం తనకు తానుగా సృష్టించుకొని రోగాల బారి నుంచి మనల్ని కాపాడుతుంది.